పోతీఫరు భార్య యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరు ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద యోసేపుని కొనెను. ఇష్మాయేలీయుల యొద్ద యోసేపుని పోతీఫరు కొన్నాడు. ఈ రీతిగా అతన్ని కొని తన ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ తన పనివానిగా ఉంచుకున్నప్పుడు యెహోవా యోసేపునకు తోడయుండును గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడయ్యుండుననియు అతను చేసిందంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసి చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతని కటాక్షము కలిగిన గనుక అతని యొద్ద పరిచారకుడుగా అతన్ని ఉంచుకొనుగను. ఈ రీతిగా అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతనిని నియమించి ఈ రీతిగా యోసేపు పోతీఫర్ యొక్క ఇంటి మీద విచారణకర్తగా నియమింపబడ్డాడు. అతడు తన ఇంటి మీద తనకు కలిగిన అంతటి మీదను విచారణకర్తగా నియమించినటువంటి కాలం మొదలుకొని అతడు అతని ఇంట జీవిస్తున్నంత వరకు కూడా పోతీఫరు యొక్క జీవితం ఆశీర్వాదంగా మారింది. కారణం ఏంటంటే యెహోవా ఆశీర్వాదము ఇంటిలో ఉంచెను. కారణం ఏంటంటే యోసేపుని బట్టి పోతీఫరును దీవించెను. ఈ రీతిగా అతడు ఉన్న సమయంలో యోసేపు సుందరుడును రూపవంతుడైన కారణం చేత పోతీఫరు యొక్క భార్య తన చెడ్డ మనసుతోటి యోసేపు మీద కన్ను వేసెను. అతనితో ఆమె ఉండమన్న సమయములో అతడు దాన్ని ఒప్పక ఉండెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమీ ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందునని తన భార్యతో చెప్పాను. ఈ రీతిగా పోతీఫరు భార్య తన చెడ్డ మనసును కలిగి ఉన్నప్పటికీ కూడా నీతిమంతుడైనటువంటి యోసేపు దేవునికి విరోధముగాను నా యజమానికి విరోధముగాను ఇలాంటి పాపం పని దుష్కార్యము నేను చెయ్యనే చెయ్యను, కనుక నన్ను విడిచిపెట్టు అని చెప్పెను. ఈ రీతిగా కొన్ని దినములైన తర్వాత ఒక పని మీద తన ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు పోతీఫరు ఇంటిలో ఎవరునూ లేరు. ఈ సమయాన్ని చూసి పోతీఫరు భార్య యోసేపుని తనతో శయనించమని అడిగాను. కానీ అతడు ఒప్పక ఉండెను. ఈ రీతిగా అతడు ఆమె నుండి విడిపించుకోవటానికి ప్రయత్నం చేసినప్పుడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను. అతడు ఎప్పుడైతే తన వస్త్రాన్ని విడిచిపెట్టి తప్పించుకుపోయాడో ఆమె అవమానముగా భావించి తన మాట వినలేదని ద్వేషంతో అతన్ని మీద అతని మీద అనేకమైన నిందలు వేసి తనని జైలు పాలు చేసింది. కానీ యోసేపు తన యజమానికి అన్యాయం చేయకూడదని, తన దేవుణ్ణి ఎప్పుడూ కూడా తన దేవుని నామానికి అవమానం కలగకుండా నీతివంతముగా జీవించాలని, దేవుని దృష్టిలో యథార్థముగా ఉండాలని భావించేవాడు. కనుక ఎలాంటి దుష్కార్యములు చేయుటకు అతడు మనస్సు కలిగి లేడు. కానీ పోతీఫరు భార్య మాత్రం అనేకమైన చెడ్డ తలంపులు కలిగి ఉన్న చేత అతన్ని ఇబ్బంది పెట్టినది. ఈ రీతిగా పోతీఫరు భార్య తన యొక్క చెడ్డ మనసును చాటుకున్నది.